జరుగుతున్నటువంటి ఎన్నికలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గపు పాలన పోవాలని చెప్పి ఒక వర్గానికి కుమ్మ కాస్త అందినదంతా దోచుకుని దాచుకునేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి చర్మగీతం పాడాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు బీసీ ఎస్సీ మైనార్టీ ముస్లిం ధనిక వర్గాల్లో ఉన్నటువంటి పేదలకి ఆర్థికంగా సామాజికంగా పార్టీ అండగా ఉంటుందని చెప్పి మన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఇప్పుడు గతంలో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఆయన మొన్న గుడివాడు వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించండి ఇక్కడ నుంచి మీరు విజయవాడ వెళ్ళడానికి ఫోర్ లైన్ లో నిర్మిస్తానని చెప్తాడు బస్ స్టాండ్ని సుందరీకరణ చేస్తానని చెప్తాడు ఇక్కడ నారాయణనో చైతన్యనో వాళ్ళకిచ్చి ఒక మెడికల్ కాలేజీ కడతానని చెప్తున్నాడు ఇక్కడ ఉన్నటువంటి పేదలకి ఇళ్ళు నిర్మించిస్తానని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడికి మైండ్ చేయట్లా అల్జమర్ డబ్బుతో బాధపడుతున్నాడు గత తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండగండు రాష్ట్రానికి ఆయన పార్టీ అధికారంలో ఉండగా ఈ గుడివాడక శాసనసభ్యులుగా ఏ పార్టీ వాళ్ళు పనిచేశారని చెప్పి నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఇక్కడ ఈ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు గుడివాడలో శాసనసభ్యుడిగా రాజశోహనత్రి చౌదరి రాయ వెంకటేశ్వర ఇద్దరు శాసనసభ్యులుగా ఉన్నారు అప్పుడు ఎందుకు కట్టలేదు బస్ స్టాండ్ అని చెప్పి అడుగుతున్నా అదేవిధంగా గుడివాడ నుంచి నాలుగు రైలు రాజారు విజయవాడకి ఆ రోజు ఎందుకు నిర్మించలేదు చంద్రబాబు అని చెప్పి అడుగుతున్నా అదేవిధంగా ఆ రోజు మెడికల్ కాలేజీ కాదు కనీసం ఇంటర్మీడియట్ కాలేజీ కూడా ఎందుకు పెట్టలేదని చెప్పి నేను అడుగుతున్నా గుడివాడకి ఎన్టీఆర్ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉందడుగుల రోడ్డుకి అంకురార్పణ జరిపితే ఆ తర్వాత తొమ్మిది సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నావు నీ శాసనసభ్యులు అధికారంలో ఉండగా కనీసం పనులు కూడా ఎందుకు ప్రారంభించలే దద్దమ్మ ముఖ్యమంత్రి చంద్రబాబు అని చెప్పి అడుగుతున్నా గుడివాడలో రెండు వేల నాలుగు కంప్లీట్ అయ్యేటప్పటికీ ఈ గుడివాడలో పది వేల మందికి ఇళ్ళ పట్టాలి కావాలని చెప్పి గుడివాడ నుంచి ఐదు రోజు పాదయాత్ర చేసింది నేను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాజశేఖర రెడ్డి గారు తొంభై ఎనిమిది ఎకరాలు ల్యాండ్ అక్వైర్ చేసి మరణిస్తే నీ చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి దద్దమ్మ కిరణ్ కుమార్ రెడ్డి నాలుగు సంవత్సరాలు మువ నాలుగు సంవత్సరాలు గుడ్డి గుర్రాలకు పళ్ళుతోనే ఇప్పుడు ఒక వెయ్యి మందికి ఒక పన్నెండు వందల మందికి ఇల్లు కట్టించి నేనే ఉత్కరిస్తానని చూస్తున్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సింది పేదలు బడుగు వర్గాలు బలహీన వర్గాలు ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు చదువుతున్నటువంటి విద్యార్థులకి మీరు స్కూలుకి పంపిస్తాయి గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా పదిహేను వేల రూపాయలు అమ్మబడని చెప్పి మీ అకౌంట్కి ప్రతి సంవత్సరం డబ్బులు ఇస్తానని చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు టెన్త్ క్లాస్ అయిపోయినాక మీరు పై చదువులు చదివించుకుంటే ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అయినా కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద మీ పిల్లల్ని చదివించేటువంటి బాధ్యత నాదని చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పిల్లలు ఇంకోసారి చదువుకుంటా అంటే లేకపోతే అక్కడ ఉన్న ఇక్కడ చదువుకుంటే మెస్ ఛార్జీలకి మరి హాస్టల్ ఛార్జీలకి తిండికి ఇరవై వేల రూపాయలు స్కాలర్షిప్ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది అంటే మీ పిల్లలు ఒకటో క్లాస్ నుంచి చదువు పూర్తయ్యేదాకా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే మీ పిల్లల చదువుల కోసం మీరు ఐదు పైసల బిల్ల కూడా ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లేదు అదేవిధంగా ఆరోగ్యశ్రీ మీ గనక వెయ్యి రూపాయలు హాస్పిటల్కి వెళ్తే ఖర్చు దాటితే అది మీ కుటుంబంలో ఎవరికి ఏ జబ్బు వచ్చినా కూడా ఏ రకమైనటువంటి వైద్యం చేయించాలన్నా ప్రభుత్వమే పూర్తిగా మరి డబ్బులు ఖర్చు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించేటువంటి బాధ్యత నాదని జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదలకి ఎంతమంది పేదలు ఉంటే అంతమందికి ఐదు సంవత్సరాల్లో మరి స్థలం ఇచ్చి నాలుగున్నర లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేసేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఉండడానికి ఇల్లు కల్పించేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మీ జేబు నుంచి రూపాయి కూడా ఖర్చు అవ్వకుండా మీ పిల్లలను చదివించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మీకు ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా కార్పొరేట్ హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం చేసేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు డ్వాక్రా మహిళలకు ఉన్నటువంటి రుణాలు ఈ రోజు దాకా మీకు ఎంతైతే ఉందో అంత మీకు ఈ రోజు నుంచి జీరో పర్సెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కంచి జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ మీరు ఎంతైతే అప్పు తీసుకున్నారో అంతే కట్టాలి వడ్డీ మీకు మీకున్నటువంటి పెండింగ్ ని నాలుగు దఫాలుగా మహిళమ్మ చేతులకు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది సన్నకారు చిన్నకారు రైతులకి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది ఈ రోజు గుడివాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే పడాలనాని ఓడించాలంటే ఈ గుడివాడ గడ్డ మీద తెలుగుదేశం పార్టీలో అందరూ చాటుతనని చెప్పి చంద్రబాబు నాయుడు రాజం ముద్దాడు నన్ను ఓడించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి విజయవాడ నుంచి మరి బోండాగిరి అడ్డలారులో దప్పు సంపాదించినటువంటి దేవినేని ఎవరు కొడుకు దేవినేని అవినేషణం తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు మేకవన్న పులిలాగా పులి మేకతోలు కప్పుకున్నట్టు ఇరవై రోజుల నుంచి చాలా ప్రశాంతంగా మీ ఓట్లోనే తండుకుంటానికి నటిస్తున్నాడు యాక్షన్ చేస్తున్నాడు బాబు ఈరోజు మీరు ఒకటి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ వాళ్ళు పదిహేను సంవత్సరాల నుంచి ఏ కులాల మధ్య గొడవలేవు ఏ మతాల మధ్య గొడవలు ఏ వ్యక్తుల మధ్య గొడవలు వీళ్ళు నా గురించి అవుతున్నారు కులాలను అద్దం పెట్టుకుని రాజకీయాలు చేస్తానని చెప్పి నేను ఏ రోజు కులాన్ని అడ్డం నీ బాబు దేవినే నెహ్రూ వంగమేటి మోహన్ రంగారని అత్యంత కిరాతనంగా నిరాళ తీసు దారుణంగా చంపి ఆయన చంపడమే కాదు ఆయన అనుచరులు బతుకుంటే నీ ప్రాణానికి ఆయన ఉంటుందని చెప్పి ఆయన అనుచరులను కూడా చాలా క్రోరంగా అనేక కులాలకు చెందినటువంటి వ్యక్తుల్ని వేటాడి వేటాడి చంపినటువంటి గనుడు దేవినేరు నెహ్రూ గారు ఈ అక్రమంగా ఏ వ్యాపారం చేయట్లా కోటాను కోట్లు డబ్బులు సంపాదించారు వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు అంటే వీళ్ళు చెప్తా ఉంటారు ఇక్కడ ఓడిపోయిన తద్దమ్మలో గోడివాడలో ఎందుకు ఓడిపోయారు మీరంటే కరోనాని ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాడు ఆ డబ్బులు తీసుకొని జనం ఓట్లు వేస్తారని చెప్తారు అయితే గుడివాడలో ఒక ఐదు వందల వెయ్యి రూపాయల డబ్బులు పంచితే వ్యక్తులతో సంబంధం లేకుండా ఎంత యథాలోచన కూడా ఓటే చేస్తారని చెప్పి ఈ పిచ్చి వాళ్ళు భ్రమలో బతుకుతున్నారు ఈరోజు ఈరోజు నువ్వు తెచ్చినటువంటి మోటలకు కానీ నువ్వు గుడివాడు విజయవాడ నుంచి తెచ్చుకున్నటువంటి మంది మార్గాలానికి కానీ ఈ గుడివాడ నియోజకవర్గం ఉన్నటువంటి ఏ ఓటర్ కూడా లొంగేటువంటి పరిస్థితి లేదు తప్పకుండా రేపు జరిగేటువంటి పదకొండో తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు ఈ పార్లమెంట్ మచిలీ పార్లమెంట్ పార్లమెంట్కి పోటీ చేస్తున్నటువంటి వల్లభనేని బాలసౌరి గారికి అఖండమైనటువంటి మెజార్టీ ఈ గురువారం నియోజకవర్గం నుంచి తీసుకొచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడానికి మీ అందరూ కూడా శక్తి వంచం లేకుండా పని చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని నాయకుల్ని కోరుకుంటూ మీ అమూల్యం అయినటువంటి ఓటు ముద్రని గుర్తు పార్లమెంట్ అభ్యర్థి బాల్ సౌరి గారు పార్లమెంట్ అభ్యర్థి బాల్ సౌరి గారు గుర్తు మీద ఆయన్ని నాలుగో నెంబరు సీరియల్లో నాలుగో నెంబరు ఈ గుర్తు మీద గుద్రించి ముద్రించి మరి ఈ రాష్ట్రం ఉన్నటువంటి ఈ కేంద్రం ఉన్నటువంటి అసమర్థ ప్రభుత్వాన్ని సాగనంపాలి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు నాలుగు లైన్ రహదారి గురించి చెప్పాలి మర్చిపోయా గుడివాడలో శాసనసభ్యుని తెలుగుదేశం పార్టీ గెలిపిస్తే ఈయన పెనవలూరు గన్నవరం పామర్ నియోజకవర్గాల్లో ఫోర్ వేస్తాడ మన గుడివాడ ఏఎన్ఆర్ కాలేజీ అయిపోతుంది ఆ తర్వాత పామర నియోజకవర్గం పెనాలూరు నియోజకవర్గం గన్నవరం నియోజకవర్గాలు ఉంటాయి ఇక్కడ మనం ఓటేసి మరి ఇక్కడ అభ్యర్థిని గెలిపిస్తే ఈయన రోడ్డు తీసుకెళ్ళి ఫోర్వి వే మూడు నియోజకవర్గాలు వేస్తారంట అంటే అంత ఉన్నారు చంద్రబాబు నీకు కాబట్టి చంద్రబాబు నాయుడు చాలా ప్రమాదకరమైన వ్యక్తి ఎవరికి ఆయన నమ్మినటువంటి వ్యక్తులకి ఆయనకి ఓటేసినటువంటి వ్యక్తులకి ఆయన్ని ఎవడ నమ్మితే వాడికే వెన్ను పోటు పడిచి వాడికి నాన రూపం లేకుండా చేస్తాడు చంద్రబాబు నాయుడికి అనాథ పిల్లలంటే కనీసం మమ్మకారం కూడా ఉండదు బాబు హరికృష్ణ గారు చనిపోగానే కుక్కటి తీసుకెళ్లి తీసుకెళ్ళి మా బాషాలు అమ్మే సుహాసిని పెట్టి బలి చేసాడు పాప నెహ్రూ గారు చచ్చిపోగానే అవినాషం తీసుకొచ్చి ఇక్కడ పెట్టి బలి చేశాడు కాబట్టి అనాథ పిల్లల్ని చంద్రబాబు నాయుడు వదిలించుకుంటాకి ఇటువంటి కార్యక్రమాలు చేస్తాడు తప్పకుండా మీ రెండు ఓట్లు అసెంబ్లీకి పార్లమెంట్కి ఫైను ముద్రించి నన్ను బాల్సాహర్ గారిని అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించమని కోరుకుంటూ సెలవు జగన్ జై జగన్